లోకజనులైన వార్లారా, మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు మీ శరీరాలకు కామం అనే అవసరతను ఇచ్చాడు. ఆ అవసరతను ఎందుకు ఇచ్చాడు అంటే, మీరు వివాహం చేసుకున్న తర్వాత భార్యాభర్తలుగా మీ శరీర అవసరత అయిన కామాన్ని ఒకరితో ఒకరు తీర్చుకోవాలని దేవుడు నిర్ణయించాడు. ఒకరి మీద ఒకరు ప్రేమను చూపించుకుంటూ ఒకరితో ఒకరు వారి శరీర అవసరత అయిన కామాన్ని తీర్చుకోవాలని దేవుడు నిర్ణయించాడు. ఎందుకంటే మీరు మీ కామం అనే అవసరతను తీర్చుకోవడం ద్వారానే మీ ప్రేమ పరిపూర్ణమవుతుంది, మీ ప్రేమ బలంగా ఉంటుంది భార్యాభర్తలైన మీ మధ్య. అందుకే దేవుడు మీ శరీరాలకు కామం అనే అవసరతను ఇచ్చాడు. కామం అనే అవసరతను మాత్రమే ఇచ్చాడు. అది కోరిక కానే కాదు, దానికి ఫీలింగ్స్ అంటూ లేవు. మీకే మీరు కోరుకుంటూ జీవించాలని దానిని బానిస రీతిగా దేవుడు ఇవ్వలేదు అని నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీ